మీరందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను గుడాలు ఎత్తానా. గుడాలంటే మొక్కజొన్న గుడాలు. మొక్కజొన్న గుడాలంటే ఇవి పోటు మక్కలు. పోటు మక్కలు అని అంటే ఇప్పుడు షాప్కు పోతే మనకు షాపులు ఇస్తారు ఇవి. ఇగో గిట్లా పోటు మొక్కజొన్నలు అని అంటే ఇగో ఇక్కడ తీసేస్తారు అన్నట్టు. ఇవి పోటు పెట్టుడు అంటారు వీటిని. ఈ మూతుల కాడ ఇగో ఇవి తీసేస్తే పోటు మక్కలు, ఇవి మంచి ఉడుకుతాయి అన్నట్టు. ఇవి అట్టనే ఈ మూతుల కాడ తెల్లటి ఉంటే ఉడక ఈ మొక్కజొన్నలు. ఇవి మేము చిన్నపిల్ల చిన్నపిల్లగాళ్ళం అప్పుడు కూడా కొద్దిగా మొక్కజొన్నలు తడిపి ఓ పది నిమిషాలు షాట్లు అట్టనే ఉంచి రోట్లే రోకళ్ళతోని పోటు పెడుదురు. పోటు పెడితే ఆ మూతుల కాడిది ఈ మీది కూడా, ఈ మొక్కజొన్న మీది కూడా ఈ పొరుసు పోతుంది అన్నట్టు. ఈ మీద పొరుసు ఉంటుంది కదా, ఇట్లా ఈ పొరుసు పోతుంది. ఇగో ఇది ఈ పొరుసు పోయి ఇక అప్పుడు మంచిగా కడిగి ఈ గుడాలు పోసుకుందరు, మంచిగా ఉండేది అప్పుడు. అందుకనే ఇప్పుడు దు షాపులలో దొరుకుతున్నాయి మనకి. ఎవరికన్నా గట్లనే తెలియని వాళ్ళకుంటే షాపులో పోయి పోటు మొక్కజొన్నలు అని అంటే ఇస్తారు వాళ్ళు. మామూలుగా మనకు మొక్కజొన్నలు అని అంటే అందరికీ తెలుసు, కానీ కొంతమందికి పోటు మొక్కజొన్నలు అని అంటే కొంతమందికి తెలియదు. మొన్న మొన్నటిదాకా నాకు కూడా తెలియదు ఇలా, నిజంగా నేను చెప్తానా. ఎందుకంటే పోటు మొక్కజొన్నలు అని అంటే వాళ్ళు షాపులో వాళ్ళే ఇస్తారు. అవి తెచ్చుకొని గుడాలు పోసుకుంటే మస్తు ఉంటాయి, మంచిగా ఉంటాయి. చలికి దవడలన్నీ ఇరుచుకుపోతున్నాయి. ఏదో ఒకటి చేసుకొని తినాలి కదా, ఎప్పటికీ మనం ఏదో ఒకటి చేసుకొని తింటాం. కానీ ఈ గుడాలు, ఇక సర్వపిండి, ఇక ఈ చలికి ఏదో ఒకటి చేసుకొని తినాలని అనిపిస్తుంది. అని ఇక మా బిడ్డ అమ్మ ఈ మొక్కజొన్న గుడాలు వేసుకుందాము అని అంటే ఇక గుడాలు వేస్తాను. పొద్దుగాల కూడా ఇవి కొంచెం లావున్న వాళ్ళకు బక్కవాడడానికి కూడా పనిచేస్తాయి అటు ఇవి. పొద్దుగాల కూడా ఇన్ని గుడాలు పోసుకొని మంచిగా టిఫిన్ లాగా చేసి పనిలో పోవచ్చు.
ఈ గుడాలు ఉడికినాక కూడా ఇలా చికెన్ కలుపుకొని తింటారు కదమ్మా, మస్తు ఉంటుంది.
తింటారు, మంచిగుంటాయి బిడ్డ. ఇవి తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ గుడాలు వేసుకునేటివి అన్నీ ఆరోగ్యానికి మంచివే. బొబ్బర్లు కానీ, శనగలు కానీ, ఇవి మొక్కజొన్నలు కానీ. నేను కొన్ని ఇగో శనగలును బుడ్డ శనగలు, మా దిక్కు బుడ్డ శనగలు అంటాం. ఈ శనగలును మొక్కజొన్నలు, మొక్కజొన్నలు ఎక్కువ, శనగలు కొద్దిగా తక్కువ. ఇవి నేను రాత్రి నానబెట్టిన. చలికాలం కదా, రాత్రి నానబెడితే ఏం కాదు, ఉడకాయి మరి. ఇక ఎండాకాలం అంటే ఓ రెండు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి. చలికాలం కాబట్టి నేను పడుకునే ముందు నానబెట్టిన, ఇప్పుడు పొద్దున్నే ఎత్తాను. ఇవి రెండు మూడు సార్లు కడుక్కొచ్చిన. ఇప్పుడు పొయ్యి మీద ఎసరు పెట్టి ఎసట్లో పోస్తా. మంచిగా రెండు దొడ్డు కట్టెలు పెడితే నిమ్మలంగా అవి మంచిగా ఉడుకుతాయి. పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి మండుతుంది, ఎసరు పెడతాను ఇప్పుడు. ఈ ఎసరుకు బోరు నీళ్ళు అవి ఇవి పోసుకుంటే ఉడకాయి గుడాలు. నల్ల నీళ్ళు పోసుకోవాలి. నల్ల నీళ్ళు పోస్తేనే ఎసరుకు మంచిగా ఉడుకుతాయి. బోరు నీళ్ళు పోస్తే కాయ కాసినట్టు అట్టనే ఉంటాయి. ఎంత మంట పెట్టినా, గ్యాస్ పొయ్యి మీదనైనా కూడా, కట్టెల పొయ్యి మీదనైనా ఆ ఉడక. ఈ బోరు నీళ్ళు పోసుకోవద్దు గుడాలకు, నల్ల నీళ్ళే పోసుకోవాలి. మూతి బిడ్డ.
కొద్దిగా ఎసరు కింది మీద అయినా కూడా తర్వాత ఇంత వేడి నీళ్ళు పోసుకోవచ్చు, మనం తగ్గట్టు చూసుకొని పోసుకుంటే అయిపోతుంది. ఎసరు వచ్చింది అట్లా చల్ల చల్ల మసులుతుంది మంచిగా ఎసట్లు ఎత్తింది. ఇక అయితే ఇప్పుడు ఇవి గుడాలు పోతున్నా కదా, ఇవి ఉడుకుతా అంటే ఇప్పుడే ఇంట్లో ఉప్పు వేయద్దు.
ఎప్పుడేయాలి మరి?
ఉప్పు మనకు సగం ఒక మూడు బాళ్ళు ఉడకాలి. ఉడికినాక గంటతో లావట్టి కొద్దిగా మొక్కజొన్న గింజను కొద్దిగా ఇట్లా ఏలుతో చేసుకుంటే కొద్దిగా చినుకుతుంది అనుకున్నప్పుడు ఉప్పు వేయాలి. ఇప్పుడే ఉప్పు వేస్తే ఉడకాయి గుడాలు,
హ్మ్.
ఇక మంచిగా మంట మీద ఉడుకుతాయి. ఇక మూత పెడతా, చూసుకుంటూ ఉండాలి, కొద్దిగా పొంగత్తాయి. మంచిగా ఉడుకుతాయి మొక్కజొన్న గుడాలు. అగో ఇక ఇప్పుడు ఉప్పు వేస్తా ఇంట్లో. ఉప్పు ఎప్పుడు వేస్తానంటే ఇగో ఇగో ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఉప్పు వేసుకోవాలి ఇంట్లో. ఇక మంచిగా ఉడుకుతాయి ఇవి. ఇక ఆయనతో బుత్తంతా ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇదిగో వాటిగానే మెత్తగా అవుతున్నాయి. ఇవి నానబెట్టినాయి కదా, మళ్ళీ పోటు మొక్కజొన్నలు తొందరనే ఉడుకుతాయి. ఇప్పుడు మామూలుగా మనం మొక్కజొన్నలు వేసుకుంటే ఓ అవి మాట పెట్టంగా పెట్టంగా పెట్టంగా. ఇప్పుడు ఇలా కళ్ళు ఉప్పు వేస్తానా, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇక ఇక మీరు అందరు మంచుకున్నారు ఇలా నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే మొక్కజొన్న గుడాలు ఎత్తానా. మొక్కజొన్న గుడాలు అంటే ఇవి పోటు పెట్టిన మొక్కజొన్నలు షాపులో దొరుకుతాయి. ఇన్ని మొక్కజొన్నలను మంచి శనగలు గుడాలు ఎత్తానా, మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. చలికాలము చలికి మంచిగా వేడి వేడిగా గుడాలు వేసుకొని బుక్కితే ఎంతో మంచిగా ఉంటాయి. ఇగో ఉడికినాయి, సగం ఉడికినాక ఉప్పు వేసిన మంచిగా ఎసరు పెట్టి కట్టెల పొయ్యి మీద అయితే గుడాలు ఎత్తానా. చికెన్ కూర ఉన్నది కలుపుకొని బుక్కితే వేడి వేడిగా ఎంతో మంచిగా ఉంటాయి. సరేనా మరి? ఉప్పు ఇప్పుడే వేసిన కదా బిడ్డ, ఇక కొద్దిగా ఒక్క పొంగ వస్తే ఇక దించుడే గుడాలను.
ఆ!
ఇంకా కొద్దిగా పలుకు దిగాలి.
అమ్మ కుండల పోత్తే అయిపోవు కదనే, గంజులు ఎందుకు పోత్తన్నవే?
ఆ కుండ కొంచెం పర్రెబట్టింది కదనే, అందుకే కుండలో పోయలే.
ఇంకోటి ఉన్నట్టుండే కదా, రెండు మూడు ఉండే.
ఇదివరకే కుండలో పోసిన. ఇక ఎక్కడ ఆ కుండలన్నీ అప్పుడు మంచిగా పొయ్యి చుట్టూ పెట్టుకొని వంట చేసినప్పుడు కనీసం రెండు మూడు వేల మంది అన్న చూసేది అప్పుడు.
హ్మ్.
ఇక కుండలు ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి మారుడు, ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి మారుడు, కిరాయి ఇంట్లో ఆ సంచులో పెట్టుకొని వస్తా అంటే ఐదు పలిగిపోయినాయి.
అవును.
ఇక ఇప్పుడు స్టీల్ గంజులు అనబట్టి ఆ స్టీల్ గంజులు అవి ఒక కిలా కిలో నరుకుతాయనే పదిహేను వందలు పదిహేను వందలు చెప్తాను ఆ స్టీల్ గంజులకు.
అంతే. పదిహేను వందలు, పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు లాస్ట్‌కు.
ఆ ప ఈ రాచండి గంజుల్లో వండుకోవద్దని అనబట్రి, మళ్ళీ స్టీల్ గంజులు అనబట్రి. అందులో కొన్ని రోజులు వండినాక స్టీల్ గంజుల్లో వండుకోవద్దు అని అంటారు. ఇక జనాలు ఎవరు డాక్టర్లు అందరూ చెప్తాను అనబట్రి, ఏదో స్లో పాయిజన్ అవుతుందట ఇంట్లో. మరి అది నిజమే కావచ్చు. మరి ఏం చేద్దాం? ఆ స్టీల్ గంజులు కొన్ని రోజులు అయినాక అవి కూడా పాయిజన్ అవుతాయి అంటారు. మరి అందులోకి పోయినాయి మట్టి కుండలు మంచియే.
మంచి.
ఆ మట్టి కుండలు కూడా ఏం చేస్తాండ్రు, అన్నీ ఏందో నల్లగా వస్తున్నాయి, కొన్ని ఏందో తయారు చేస్తాండ్రు. మన ఊళ్ళల్లా కుమ్మరోళ్ళ ఇంటికాడికి పోయి కుమ్మరోళ్ళు చేసిన కుండలు తీసుకొచ్చుకొని వంట చేసుకుంటే మంచి మట్టి కుండలు.
అవును.
ఇక అన్నీ రోడ్డు మీద షాపులల్లో అమ్ముతాండ్లు. అవి కూడా నున్నగా, అవి మట్టి కుండలా అవి ఏం కుండలో ఆడ రాకుంటున్నాయి అవి కూడా. అందులో వంట చేస్తే కూడా అది మంచిదో చెడ్డదో తెలియదు. సరే, ఈ వెనకటి సంది అయితే ఈ గంజులనైతే వంట చేసుకుంటలేమా, కానీ మరి ఇవి ఇప్పుడు తయారు చేసేటోళ్ళు ఇంట్లో ఏమన్నా కలుపుతాండ్రో ఏమో మరి. మరి అట్లా ఏం చేద్దాం మరి? అల్ల కొన్ని రోజులు ఇంట్లో కొన్ని రోజులు అని అనబట్టి ఒక్కొక్క గంజుకు పదిహేను వందలు రెండు వేలు చెప్తాను స్టీల్ గంజులు.
అదేరా. ఈ గిన్నెల. అవునే.
లేని వాళ్ళు ఎక్కడ పోతారు? ఇవన్నీ ఏం చేసుకోవాలి ఈ గంజులన్నీ?
గంత గంత రేటు పెట్టి ఏం కొంటారమ్మా? ఏమో.
గంత రేటు చెప్పబట్టి గింతే ఉన్నాయి అవి స్టీల్ గంజులు.
అవును.
మొన్న పోయి అడిగితే పదిహేను వందలు, రెండు వేలు, ఇరవై ఐదు వందలు చెప్తారు.
చెప్తారు.
మరి ఎన్ని గంజులు అనుకొని కచ్చుకున్నాడు వంట చేసేది రోజు ఒక్కదాన్నే చేసుకుంటామా? ఓ పదివేలు పెట్టాలి స్టీల్ గంజులు తెచ్చుకోవాలంటే. లేని వాళ్ళు ఎక్కడ పోతారు?
రెండు మూడు రకాల కూరలు వండుకునేటోళ్ళు ఉన్నారు ఒక్కొక్కరు ఇంట్లో.
ఇక ఇప్పుడు ఇంట్లో ఈ స్లో పాయిజన్ అని అనబట్టింది మరి. సరే చూద్దాం, కొన్ని కుండలు అయితే కొనుక్కొచ్చి అలా అనుకుందాం. ఉడికినట్టున్నాయి ఇలా, ఉడికినాయి కూడా గుడాలు. అయ్యో
హ్మ్.
ఇట్లా ఇట్లా ఉడికితే చాలు.
మస్తు ఉడికినాయి.
శనగలు కూడా మంచిగా ఉడికినాయి. ఇక వంచుతాయి ఇవి ఇప్పుడు. ఇవి ఓ బోందు కొట్టే జల్లెడలో వస్తాయి. ఇక అవి సరిపదంతా మంచిగా నీళ్ళన్నీ కారుతాయి, నీరు లేకుండా అయిపోతుంది. ఇవి వంచి కూడా కాసేపు పొయ్యి మీద పెడితే నీరంతా అన్నం ఉమ్మగిలినట్టు అవుతుంది. ఇక నేను ఇప్పుడు ఇంట్లో పోసిన ఈ నీరంతా కారిపోతుంది. మంచిగా ఉడికినాయి. ఇంకా ఇట్లా మంచిగా నీళ్ళన్నీ కారినాయి. ఆ నీళ్ళు కూడా మంచిగా ఇట్లా ఉప్పు వేసుకొని, పెద్ద చింతపండు రవ్వలు వేసుకొని, మంచిగా జీలకర్ర ఎల్లిగడ్డ వేసుకొని చారు లెక్క పెట్టుకుంటే ఎంత బలం అవి. ఇప్పుడు ఇవి నేను పోపు చేస్తలేను. పోసు ఎందుకు పెడతానంటే మా పిల్లగాళ్ళు చికెన్ తెచ్చుకున్నారు. ఇక పోపు చేయక ఏం చేయకు చికెన్ కలుపుకొని తింటాము అని అంటే ఇక వీటిని పోపు చేస్తలేను. ఇక మనిషికి చికెన్ కలుపుకొని తింటారు. ఇక నేను కూడా మీకు చూపించుతాను. ఇక కలుపుకుంటాను ఇంట్లో రెండు ముక్కలు వేసుకుంటా, ఇంత సోరు వేసుకుంటా, కమ్మగా ఉంటాయి. ఆహా గుడాలు మంచిగా కలుపుకొని తినాలి, ఎంత కమ్మగా ఉంటాయి. సుత్తాంటేనే ఊరిలు పుడుతున్నాయి కదా. ఉప్పు కూడా సరిపోయింది, గుడాలకు సరిపోయింది. ఇక వండిన చికెనే కదా ఇది, మీకు చూపించలేదు. ఇక ఇండ్లకు తాటికల్లు ఉండాలి, మంచిగా తెల్లగాళ్ళు ఉండాలి. కళ్ళు తాక్కుంటా ఇక మోతకాకులు దొప్ప పట్టుకొని కళ్ళు తాక్కుంటా గుడాలు బుక్తే ఎంత మంచిగుంటాయి. ఇలా మంచిగా ఉన్నాయి. కడుపు నిండా బుక్క బుద్ధేస్తుంది. అందులో నాకు ఈ మొక్కజొన్న గుడాలంటే ఇష్టం, ఏ గుడాలైనా ఇష్టమైన ఉల్లా మంచిగున్నాయి. మీరు కూడా ఈ చలికాలం చేసుకొని బుక్కుండి తినుండి, సరేనా? మరి అమ్మకైతే లైక్ చేసుడు మర్చిపోకండి.